పైనుండి మనకు జ్ఞానం రావాలి. భూ సంబంధమైన జ్ఞానము కొంత ప్రయోజనము. ఇంకొక జ్ఞానం ఉంది, దయ్యాల జ్ఞానం. అది మనల్ని మన సమాజాన్ని కూడా పాడు చేసే జ్ఞానం. ఆ జ్ఞానం కాదు. పైనుండి దేవుడు పంపే జ్ఞానం ప్రత్యేకమైందని యాకోబు రాసిన పత్రిక ఒక్కసారి మీరు బైబిల్ తీసి చూడండి. ముందు మాటలో చెప్పాను, పైనుండి మనకు సహాయము కలుగునట్లు మనం దేవుని వైపే చూడాలి అనేది ఈ మాట మొదటి మాట అయితే, రెండవ మాట యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం ఒక్కసారి చూడండి.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము,
అదిగదిగో పైనుండి అనుగ్రహం అయిపోయింది, ఇప్పుడు పైనుండి జ్ఞానం సంగతి చూద్దాం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది.
మీకు ఏ జ్ఞానం కావాలి? భూ సంబంధమైన జ్ఞానమా, దయ్యముల జ్ఞానమా, పైనుండి వచ్చే జ్ఞానమా? అట్లయితే దానికోసం దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ఆ పైనుండి వచ్చేటువంటి జ్ఞానం యొక్క గొప్పతనాన్ని గురించి కొన్ని మాటలు వర్ణించాడు అక్కడ చూడు.
మొట్టమొదట పవిత్రమైనది,
ఆ పైనుండి వచ్చే జ్ఞానం పవిత్రతను నేర్పుతుంది, పవిత్రమైనది.
తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది.
ఆ ఆ ఆ అది కావాలండి మనకి. అది తిరుగుబాటు చేయని జ్ఞానం, అది సులువుగా లోబడేటువంటి జ్ఞానం, పవిత్రమైన జ్ఞానం, దేవునికి సంతోషాన్ని కలిగించే జ్ఞానం, సమాధానకరమైన జ్ఞానం. ఈ లోకంలో కొంతమంది లోక జ్ఞానాన్ని బాగా తలకాయ నిండా నింపుకొని ఉంటారు. అది గర్వపట్టానికను అతిశయపట్టానికి, నా భాషలో చెప్పాలంటే ఎచ్చులు పట్టానికి తప్ప ఎందుకు పనికిరాదు. కానీ పైనుండి వచ్చేటువంటి జ్ఞానాన్ని కానీ మనం స్వతంత్రించుకుంటే అది మనకి, మన ఇంటి వారికే కాదు, మన సమాజానికి కూడా దీవెనకరమైనటువంటి వారంగా మనం తయారవడానికి ఉపయోగపడింది. మీకు ఏ జ్ఞానం కావాలి చెప్పండి? భూ సంబంధమైన జ్ఞానమా, దయ్యాల జ్ఞానమా, పైనుండి వచ్చు జ్ఞానమా? అది ఆయన దగ్గరే ఉందంట. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీ గుప్తమయ్యున్నవి నీయందే. నువ్వు దేవుని దృష్టికి మంచిగా ఉండి నువ్వు దేవుని పాదాలను ఆశ్రయిస్తే నీకు పైనుండి వచ్చే జ్ఞానాన్ని ఇస్తాడు ఆయన. అది నువ్వు పొందుకున్నావా మామూలుగా ఉండదు ఇక. బాయ్, నేను చెప్పే మాట అర్థమవుతుందో లేదో మీకు? మరి యవనస్తులు యవనస్తురాళ్ళు బాయ్ వినండి నాన్న. పైనుండి వచ్చేటువంటి జ్ఞానం.
ఇది రెండవ విషయం. కొంతమందికి ఈ జ్ఞానం లేదు. పాత నిబంధన భక్తులకి, నూతన నిబంధన భక్తులకి దేవుడి జ్ఞానం ఇచ్చాడు. సమయోచితమైన జ్ఞానం. ఏ సందర్భంలో ఎలా నడుచుకోవాలో, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఎలాంటి ఘట్టంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలో, ఎవరితో ఎలా మసలుకోవాలో, ఎవరిని ఎలా గెలవాలో ఈ జ్ఞానాన్ని ఆయన ఇస్తాడు మనకి. దేవుని ముందు మోకాళ్ళేసి అడగాలి ఈ విషయాన్ని. నాకు భూ సంబంధమైన జ్ఞానం కాదు, నాకు దెయ్యాల జ్ఞానం కాదు, నాకు పైనుండి వచ్చే జ్ఞానం కావాలి దేవా. ఆ పవిత్రమైన జ్ఞానం కావాలి, సమాధానకరమైన జ్ఞానం కావాలి. ఎందుకంటే నేను నా మట్టుకు నేను బాగుండాలనుకోవట్లా, నా సమాజానికి, నా కుటుంబానికి ఒక వెలుగుగా నేను ఉండాలనుకుంటున్నాను, ఒక దీపంగా నేను ఉండాలనుకుంటున్నాను. ఆ జ్ఞానంతో నన్ను నింపు, ఆ వివేచనతో నన్ను నింపు అని యథార్థంగా దేవుణ్ణి అడగాలి. ఇది గుర్తు రాసుకొని మీరు ప్రార్థించున్నప్పుడు తప్పనిసరిగా అడగండి. దేవుని జ్ఞానము నీకు తోడై ఉండి ఆ జ్ఞానం చేత నువ్వు నడిపించబడితే నీకు ఎదురుండదమ్మా, ఎవ్వరు నీ ఎదుట నిలవలేరు. యెహోషువాకి ఆ కృప ఇచ్చాడు. యెహోషువాకి వాగ్దానం కూడా చేశాడు, నీ ఎదుట ఎవడునో ఏ మనుషుడునో నిలవనేరడని. మీకు తెలుసా, మోషే చేతులుంచినప్పుడు యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడని రాస్తుంది. అది ఏ జ్ఞానమో తెలుసా? పైనుండి దేవుడు పంపినటువంటి జ్ఞానం. ఒక్కసారి ద్వితీయోపదేశ కాండం చివరి అధ్యాయం మీరు తీసుకుంటే ఆ మాట రాసుంటుంది చూడండి. ద్వితీయోపదేశ కాండం త్వరగా, ఇంకా కొన్ని నిమిషాలే మనకు టైం ఉంది. ద్వితీయోపదేశ కాండం చివరి అధ్యాయం తీసుకోండి.
9వ వచనం.
ఆ చదువు.
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచియుండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను.
ఏమాత్మ పూర్ణుడయ్యాడని రాసుంది?
జ్ఞానాత్మ పూర్ణుడాయెను.
నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము
చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
దేవునికి మహిమ. నిజంగా యెహోషువ లైఫ్ అంతే అయింది. ఎవరు నిలవలేదు ఆయన ముందు. ఎట్లా సాధ్యం? జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడు. ఎవరు ఆ జ్ఞానాత్మనిచ్చింది? దేవుడే. భక్తుడు చేతులుంచినప్పుడు అది పొందాడు. చేతులుంచినప్పుడే కాదు, ప్రార్థించినప్పుడు కూడా దేవుడు తన జ్ఞానాత్మతో మనల్ని నింపుతాడు. అప్పుడు ఆ జ్ఞానాత్మ మనం పొందుకుంటే అది మన లైఫ్లో కానీ ఎదుటోళ్ళ లైఫ్లో కానీ క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో నీకు ఆలోచన వచ్చింది. నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు వేసే స్టెప్స్ మిగిలిన వాళ్ళకి చూసి మైండ్ పోయింది. ఏందిరా ఈ జ్ఞానం ఏంది అసలు, అసలు ఎట్లా సాధ్యం? నేను సింపుల్గా ఒక మాట చెబుతా. ఈరోజు ఇన్ని వేల మంది ప్రజలు సంఘంగా మీ అందరినీ నేను దేవుని సహాయంతో పరిచర్యలో నడిపిస్తున్నా. మీరే కాకుండా ఇందాక చెప్పాను కదా, అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి, సేవకులు లేచారు, అనేక మంది దైవజనులు వెళ్ళి చేస్తూ ఉన్నారు. అటు వాటిని చూస్తున్నాను, వాళ్ళని గమనిస్తున్నాను, వాళ్ళ పరిస్థితుల్ని ఫాలోఅప్ చేస్తున్నాను, ఇటు సంఘ బాధ్యతల్ని నెరవేరుస్తున్నాను. వారానికి 3-4 సార్లు మీ మధ్యలోనే ఉండి మీకు అందుబాటులో ఉన్నాను. నా ఫ్యామిలీ కూడా పెద్ద కుటుంబం. ఆ ఫ్యామిలీ బాధ్యతల విషయంలో ఇంపార్టెంట్ అంతా కూడా మెయిన్ మెయిన్ విషయాలన్నీ కూడా నేనే చెప్పాలి, నేనే డీల్ చేయాలి. ఒక్క చిన్న ఆలోచన చేయండి మీరు. ఈరోజు నీ చిన్న కుటుంబానికి చిన్న చిన్న సమస్యలు ఎదురైతే నువ్వు జుట్టు పీక్కుంటున్నావు లేదా? దేవునికి స్తోత్రం. నిద్రలేని రాత్రులు గడుపుతున్నావా లేదా? మరి ఇన్ని విషయాలు డీల్ చేయాలంటే నాకు ఎట్లా సాధ్యం అంటే మీరు అనొచ్చు, నువ్వు తెలియగలడు లేన్నా, ఎట్టయినా నువ్వు తెలియగలడు లేన్నా అనొచ్చు. నేను చెప్పనా నేను ఎంత తెలియగలనో? నేను మీకంటే ఏం తక్కువ కాదు, మీరెంతో నేనంతే. ఎందుకంటే నా సొంత తెలివి, నా జ్ఞానం ఒకప్పుడు నేను కలిగి ఉన్నాయి. నన్ను ఎటు నడిపించినాయి తెలుసా? నా చిన్న కుటుంబాన్ని నడిపించడం చేతగాక నా వల్ల కాదని చావుని కోరుకున్న జ్ఞానం నాది. నా చిన్న కుటుంబానికి నడిపించడం చేతగాక ఎన్నోసార్లు దేవుని ముందు కూర్చొని చావును అడిగినోండి నేను. మీరు ఎలాగైతే జుట్టు పీక్కున్నారో నేను అలాగనే. అలాంటి నేను ఈరోజు ఇంత పని చేయడానికి ఎలా సాధ్యమవుతుంది అనేది ఒక్కోసారి ఈ కాంపౌండ్కి వెలపటికెళ్ళి నేను కూడా ఆలోచించుకుంటా.
ఇది ఎలా సాధ్యం అవుతుందని నాకు తెలుసు. ఒకటి ఏంటంటే, దేవుడు ఆయన కృపతో ఆయన జ్ఞానాన్ని నాకు ఇచ్చి నడిపిస్తున్నాడు ఆయన. లేకపోతే కష్టం. నేనే కాదు, దేవుని ఆత్మచేత సేవ చేసి అనేక జీవితాలను కట్టిన ఏ దైవజనుడైనా దేవుని ఆత్మ ద్వారా పొందుకున్న జ్ఞానంతో అయితేనే అనేక కుటుంబాలకి బాసటగా, అనేక మంది జనములకు తల్లిగా తండ్రిగా నిలవగలుగుతారు. లేకపోతే కష్టం. ఎలా సాధ్యం? మీరు ఊహించండి, మీరు ఆలోచించండి. మీ చిన్న ఫ్యామిలీకే ఎంత గందరగోళం అవుతున్నారు మీరు. అలాంటిది ఎన్ని కుటుంబాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ప్రాబ్లమ్స్, ఇంత పరిచర్యలో ఎన్ని ఆటుపోట్లు ఊహించగలరుగా? మరి ఎలా సాధ్యం? మళ్ళీ ఎక్కడా తేడా పడకూడదు, ఎక్కడా బ్యాలెన్స్ తప్పకూడదు, ఎక్కడా అడుగులు జారకూడదు, ఎక్కడా తప్పుడు నిర్ణయాలు జరగకూడదు. ఇంకా చెప్పాలంటే నా బతుకు ఎట్లాంటిదంటే, మీ అందరి ముందు ప్రతిరోజు నన్ను పరిశీలిస్తానే ఉంటారు. ఎక్కడన్నా దొరుకుతాడా అని, ఎక్కడన్నా తప్పు దొరికిద్దా, ఎక్కడన్నా తేడా పడతాడా అని. నేను కట్టే వస్త్రం దగ్గర నుంచి నా మాట, నా ప్రవర్తన, నా వ్యవహారం మొత్తం పరీక్ష నాళికలో పెడతానే ఉంటారు మీరు. కొంతమంది అనొచ్చు, అట్టేం కాదులే అన్నయ్య అని. నేను నమ్మను అన్నయ్య. ఎందుకు మీరు పరీక్షిస్తారో కూడా చెబుతా, తప్పులేదు అది. ఎందుకంటే నన్ను చూసి మీరు మాదిరిగా ఫీల్ అయి నడుచుకుంటారు కాబట్టి నేను ఎలాగ ఉన్నానో గమనించుకొని అలా మీరు ఫాలో అవుతారు. అందుకోసం నన్ను వెతుకుతారు. మీరు దూరం నుంచి వస్తారు. మీ కళ్ళ ముందు నేను ఎవరి మీదన్నా అని కోపడ్డాను అనుకో, మీరు ఎలా ఫీల్ అవుతారు? <laughs> అన్నయ్య అంటారా? ఏమంటారండి? అన్నయ్య అంటారా? అదేమంటారు? అన్నేంది, నేను ఇంతవరకు చూడలేమ్మా, దెబ్బ ఇయటం ఒక్కటే తక్కువ, అంతలో ఎగబడ్డాడు అంటే పక్కన ఇంకొకళ్ళు అంటారు. వాళ్ళంతే బలిపీఠం మీద ఉన్నప్పుడు అట్ట కనపడతారు, ఆ దిగితే వాళ్ళు మామూలుగా ఉండదు. ఓరే నాయనో, నేను ఇన్ని సమస్యలు డీల్ చేసుకుంటా మళ్ళా నా క్యారెక్టర్ విషయంలో మీకు మాదిరిగా ఉండాలి. మాటలోను, ప్రవర్తనలోను, విశ్వాసంలోను, భక్తిలోను, ప్రేమలోను, సహనంలోను, ఓర్పులోను. రాత్రి 2 సార్లు ఇటు వచ్చి మళ్ళీ పోయా. 2 సార్లు మొత్తం ఫుల్లుగా ఏం లేదు, గుంపులు గుంపులు నిలబడి ఉన్నారు. ఏ మాత్రం ముందుకు అడుగు వేసానంటే ఒకళ్ళనొకళ్ళు దొక్కుతారు. మొన్నాడు పోయారు చూడు, 171 మంది, ఎంతమంది అట్ట తయారై నిలబడ్డారు వెనక. మళ్ళీ లోపలికి వచ్చి కాసేపు ఇక్కడ ప్రార్థనలో గడిపి, నేను లోపలికి వచ్చాను, మళ్ళీ లోపలికి వచ్చారు.
చాలామంది లోపలికి వచ్చారు. కూర్చోడు లోపల ప్రార్థనలో కూర్చోండి, కూర్చోబెట్టి కాసేపు ప్రార్థనలో నడిపించి మళ్ళీ జంపు. అప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద చేతులు నుంచి ఇంగిల్లే. విసిగించుకోవటానికి లేదు, కోప్పట్టడానికి లేదు, చేదరించుకోవటానికి లేదు. ఏమంటే మీరు మనుషులు, మీకు విసుగు ఉండదు. మరి నేను మనిషి, నాకు విసుగు రాదు. నేను విసుగు వ్యక్తపరచడానికి కూడా లేదు, పీడిస్తున్నా సరే. వందనాలమ్మా. అరే ఒక పక్క ప్రార్థన చేత ఈ చేతులు పట్టుకొని లాగుతారు, ఆడి గోడలు ఉంటాయా ఓడతాయా, ఆడు పేషెంట్ అవుతాడేమో, ఆడి పరిస్థితి ఏందని ఎవరు ఆలోచిస్తారు? నేను పోతా పోతా చేతులు అటు పెడితే ఈ చెయ్యి పట్టుకొని ఇట్ట ఇరగదిస్తారు. సరే ఈ చేతిని ఎట్లనో లాక్కుంటానో ఈ చేతిని తిప్పుతారు ఇటు. ఇంటికాడికి పోయి సాయంత్రం దాకా ఈ గోళ్ళ పని చేయో, ఆహా ఇరగలాగుంటారట. మీకు కొద్దిపాటి పనికి విసుగు వచ్చినప్పుడు నాకు రాదా? కానీ విసుక్కోవటం లేదు. ఒకసారి ప్రార్థన చేసినప్పుడు పోదు, ఒక్కొక్క ఆమె 3 సార్లు కనపడిద్ది. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. ఒకసారి కనపడ్డ మనిషి మళ్ళా కనపడితే ఈ మాడుకు పెట్టి పోతాడు. కొంతమందికి అదొక ఆనందం. ఉన్నంత వరకు నేను ఇంట్లోకి పోయిన దాకా ఎంటపడుతూనే ఉంటా. ఏం చేయాలా? నువ్వు ఇందాక ప్రార్థన చేయించుకున్నావుగా, ఏంది పద్దాకలు అంటానికి కూడా లేదు. ఎందుకంటే చుట్టూ ఇల్లు ఉంటారు జనం. అన్నయ్యకి అంత తీసుకో, దైవజనుడికి అంత తీసుకో ఉండొచ్చా అంటారు. మళ్ళీ అదొక సావుగా. మనుషుల ముందు ఎలా నడుచుకోవాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, సంఘంతో ఎలా వ్యవహరించాలో, ఎలా బోధించాలో, సంఘాలతో ఎలా వ్యవహరించాలో, దైవ జనాంగాన్ని ఎట్లా సిద్ధపరచాలో, వాళ్ళ ఫ్యామిలీస్ని ఎలా ప్రోత్సహించాలో, చాలా వెయిట్. అధికారులతో ఎలా వ్యవహరించాలో, అన్ని జనాంగంతో ఎలా వ్యవహరించాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో దేవుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జ్ఞానం ఇవ్వకపోతే ఇది నడవటం కష్టం. కానీ ఆయన మహాకృపను బట్టి అలా ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు దొర్లిస్తా వెళ్తున్నాడు. నేను ఏదన్నా మెరిట్గా మీకు కానీ ఎవరికైనా కనపడితే అది దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన దానమే తప్ప ఇంకొకటి కాదు. ఈ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నీవు కూడా అలాగున కృప పొందాలంటే పైనుంచి దేవుడు అనుగ్రహించే ఆ జ్ఞానం కోసం ప్రార్థన చేసుకో.
అవసరం. ఓకేనా? రెండు. ఫస్ట్ది ఏం చెప్పాను? పైనుండి అనుగ్రహం కావాలి మనకి. ఆ రెండవది పైనుండే సహాయం రావాలి. ఇప్పుడు మూడవది పైనుండి వచ్చే జ్ఞానం కోసం మనం దేవుని వైపు చూడాలి. ఆయన ఒక చిన్న కుటుంబాన్ని నడిపించడం చేతగాని నా చేత ఈరోజు ఇక్కడ ఈ ప్రజలే కాదు, లైవ్ ద్వారా అనేక మంది ఎక్కడెక్కడి నుంచో కనెక్ట్ అయి ఉన్నవాళ్ళు లక్షలాది మంది ఉన్నారు, లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళో నాకు తెలియదు, కానీ నేను వెళ్ళిన ప్రతి చోట పలకరిస్తూనే ఉన్నారు. ఓకే, ఎలా వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మీ ద్వారా పలికించిన మాటల చేత ఇదిగో నేను సంధించబడ్డాను, నేను కాపాడబడ్డాను, నేను ఆదరించబడ్డాను. రైట్. అంటే ఎక్కడెక్కడున్న వ్యక్తులను కూడా బ్యాలెన్స్ చేయడానికి కావాల్సిన వాక్కు నా అంతట నాకుందా? నాకొచ్చిందా? నాదే కాదు, దేవుడిచ్చిన జ్ఞానం అది. కొడితే గట్టి కొట్టండి, అయిపోయింది కోటం. నేను ఇప్పటికీ మోకాళ్ళుని అడిగేది అదే, నీ జ్ఞానమే నాకు దయచే, పైనుండి నాకు నీ జ్ఞానాన్ని పంపు. యెహోషువ ఎదుట ఏ నరుడు నిలవకుండా అందరినీ గెలుచుకుంటూ వెళ్ళడానికి కారణం దేవుడిచ్చిన జ్ఞానం. ఈరోజు నీ కుటుంబం, నీ బంధువర్గం, నీ సమాజం మొత్తానికి దీవెనకరంగా నీవు ఉండాలంటే నీవు పైనుండి ఆ జ్ఞానం పొందాలి. దాన్ని అడగాలి దేవుని ముందు. లాస్ట్.